విశ్వోదయ నిర్వహిస్తున్న డాక్టర్ D.R చిన్నపిల్లల సెలబ్రేషన్స్లో భాగంగా ఈరోజు 20, 21, 22 3 రోజుల్లో 20వ తేదీ స్పోర్ట్సు, 21వ తేదీ గేమ్స్, 22వ తేదీ ఆదివారం స్విమ్మింగ్ కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నారు. ఇవి కావలి పట్టణ మరియు మండల స్థాయి స్కూల్స్ అన్నిటి మధ్య ఈ పోటీలు జరుగుతున్నాయి. ఇందులో ఎల్కేజీ, యూకేజీ ఒక కేటగిరీగా, ఫస్ట్ సెకండ్ క్లాసు ఒక కేటగిరీగా, థర్డ్ అండ్ ఫోర్త్ ఒక కేటగిరీగా, ఫిఫ్త్ అండ్ సిక్స్త్ ఒక కేటగిరీగా, సెవెంత్ అండ్ ఎయిత్ మరియు నైన్త్ అండ్ 10th class వాళ్ళకి ఒక కేటగిరీస్గా ఈ స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కేవలం స్పోర్ట్సే కాకుండా కల్చరల్గా సాంస్కృతిక విభాగాలుగా కొన్ని ఈవెంట్స్ను కూడా సెలెక్ట్ చేసి 23, 24, 25 తేదీలలో డాక్టర్ రామ్ సెంటర్ ఆ హాల్లో ఈ సాంస్కృతిక పోటీలని నిర్వహించడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా అన్ని స్కూల్స్ నుంచి సుమారుగా 100 స్కూల్స్ నుంచి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఎల్కేజీ పిల్లల నుంచి రైమింగ్స్, పద్యాలు, పాటలు, వాళ్ళ చిన్న చిన్న నృత్యాలు, ఇటువంటి అన్నీ కూడా ఉంటాయి. ఈ వారం రోజుల పాటు వీటిని విశ్వోదయ వారోత్సవాలుగా చూడొచ్చు. వీటిల్లో ఈ చిన్న ముద్దు ముద్దులాడే పిల్లలు పార్టిసిపేట్ చేయడంలో చాలా ఆస్వాదించదగ్గ టోర్నమెంట్గా ఉంటుంది ఇది. ప్రతి ఒక్కళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేయాలి, ఇందులో ఒక ప్రైజ్ సాధించాలని చిన్నపిల్లలు, స్కూల్లో టీచర్స్ పోటీ పడి ఇక్కడికి తీసుకొస్తుంటారు. ఇటువంటి టోర్నమెంట్ని చూసి వీక్షించవలసిందిగా కావలి పట్టణ మరియు మండల స్థాయిలో ఉన్న పెద్దలందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జవహర్ భారతి డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ప్రతి సంవత్సరము జరుపుతున్నట్టు బాలల దినోత్సవ కార్యక్రమానికి ఆటల పోటీలు ప్రారంభమవుతున్నాయి. ఈ ఆటల పోటీలతో మొట్టమొదటగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఈ 20, 21, 22 తేదీల్లో జరగడం జరుగుతుంది. అలాగే 23 నుంచి కల్చరల్ ఈవెంట్స్ ఎంఎం హాల్లో స్టార్ట్ అవుతాయి. ఇవి 3 రోజులు 23, 24, 25వ తేదీన జరుగుతాయి. అయితే అనేక విద్యార్థిని విద్యార్థులు, అనేక స్కూల్ యాజమాన్యాలు ఈ కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ ఎంతో మంది పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా అందరూ పాల్గొనాలని, అలాగే కల్చరల్ ఈవెంట్స్ గురించి చెప్పాలంటే ఈసారి ప్రత్యేకంగా టాపిక్స్ అన్ని కూడా మనకు ప్యాంప్లెట్ లోనే ఇవ్వడం జరిగింది. టాపిక్స్ తగ్గట్టుగా ముందుగా ప్రిపేర్ అయ్యి పిల్లలు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళలోని ప్రతిభ మరియు వాళ్ళలో ఎక్కువ కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుందన్న ఉద్దేశంతో ముందుగానే టాపిక్స్ ఇవ్వడం జరిగింది. ప్రతిసారి అప్పటికప్పుడు ఒక రోజు ముందు ఇచ్చేవాళ్ళం టాపిక్స్, డ్రాయింగ్ కానీ ఎలక్యూషన్ కానీ. అలాగే ఈ సంవత్సరం కొత్తగా వ్యాసరచన పోటీలు కూడా పెట్టడం జరిగింది. అది కూడా టాపిక్ ప్యాంప్లెట్ లో ఇవ్వడం జరిగింది. అనేక స్కూల్స్ దాదాపు మండల స్థాయిలో జరిగే ఈ కార్యక్రమానికి దాదాపు 100 స్కూళ్ళు పార్టిసిపేట్ చేస్తాయి.
ఆ కార్యక్రమంలో ఈ రోజు స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ ఈ విషయాన్ని తెలుసుకొని తరువాత జరగబోయే కల్చరల్, రేపు గేమ్స్ జరుగుతాయి. అలాగే 23rd నుంచి కల్చరల్ ఈవెంట్స్ డ్రాయింగ్ తో స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఒక విధంగా ప్రజలకు అంటే విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటుగా అన్ని రంగాలలో ప్రావీణ్యం సంపాదించి ఒక వ్యక్తి పరిపూర్ణ వికాసానికి తోడ్పడతాయని డాక్టర్ D.R గారు ఈ కార్యక్రమాలను ఎన్నో ఏళ్లుగా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజు ఈ సంవత్సరం ఈ రోజు కార్యక్రమంతో ప్రారంభమైంది. దీన్ని గమనించి అందరూ విద్యార్థిని విద్యార్థిని ప్రోత్సహించాల్సిందిగా యాజమాన్యాలకు, ఉపాధ్యాయులకు, పుర ప్రముఖులందరికీ కోరుకుంటూ తెలియజేస్తున్నాను. Thank you.